జిల్లా ధర్మాసాగర్ మండల పరిధిలోని ఉనికిచర్ల గ్రామ శివారులో ఎండీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ మున్సిపల్ కమిషనర్ చాహద్ వాజ్పేయి తో కలిసి వర్ధనపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు రిబన్ కట్ చేసి ప్రారంభించారు మాజీ డిప్యూటీ సీఎం గారు మరియు స్థానిక శాసనసభ్యులైన కడియం శ్రీఆర్ గారికి అలాగే గవర్నీలు జిల్లా కలెక్టర్ అమ్మకొండ గారికి మిగతా అధికారులకు అలాగే ఈరోజు వచ్చిన సోదరులకు అందరికీ అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు అన్న మై రిక్వెస్ట్ ఈస్ దట్ ఇంద్రమ్మ వాళ్ళకు ఒక వెయ్యి పన్నెండు ఇన్స్టెడ్ ఆఫ్ ట్వల్ హండ్రెడ్ ఒక థౌజండ్ రూపీస్ చేస్తే బాగుంటుందేమో అనేది మన అందరు కూడా నాయకులు కూడా పొద్దున చెప్పిందన్న ఓన్లీ ఫర్ ఇంద్రమ్మ హౌస్డెస్ నాట్ ఫర్ ద అదర్ పీపుల్ ఎందుకంటే వారు కూడా సేమ్ ఇప్పుడు ఎక్కడైనా నుండి కొనుక్కొని వస్తే కేసులు అయిపోతున్నాయి వర్ధన పేట రీజ్ కానీ మన ఉనికిచర్లు ఇక్కడ నుండి మన జఫర్గఢ్ నుండి కూడా వచ్చే డాక్టర్లను టోటల్గా రిస్ట్రిక్ట్ చేసేసారు దాంతో అసలు పాపం ఇంద్రమ్మ హౌసెస్ కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఎందుకంటే టిఎస్ఎండిసి ఈ శాండ్ బజార్ ఏదైతే పెట్టడం చాలా సంతోషదరకం తప్పనిసరిగా ఇంద్రమ్మ హౌసెస్ కోసం మా పెద్దలు సిరి సార్ కూడా మాట్లాడుతూ అన్నారు డిఎం గారు వారి ఎండి గారితో సో తప్పనిసరిగా కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తే బాగుంటుంది ఓన్లీ ఫర్ ఇంద్రామ్ హౌజెస్కు ఒక టెన్ థౌసండ్ వన్ వన్ థౌసండ్ చేస్తే సంతోషంగా తీసుకెళ్ళి త్వర త్వరగా కంప్లీట్ అయితే అది పేరు మనకే వస్తుంది అలాగే మురం అన్న బేసిక్గా ఇంకా ఇంపార్టెంట్ మురం మురం కూడా ఇబ్బంది పడుతున్నారు ఎక్కడ పోయినా కూడా మురానికి పోగానే కంప్లైంట్స్ వస్తున్నాయి పోలీసు వాళ్ళు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని చాలా ఇబ్బంది కలుగుతుంది మేడం మురం కూడా కొంచెం వారికి రీచెస్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఏడి మైన్స్కి చెప్ చేసినాక దానికి మినిమం ఒక ఇరవై ట్రిప్పుల వరకు మరం పడుతుంది వాళ్ళకు ఫిలింగ్ చేయడానికి సో ఏడి మైన్స్ మీరు రీచార్జ్ చూసి అది ఎక్కడన్నా మీరు కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తే వారు దానికి శాంక్షన్ ఇస్తే ఓన్లీ ఫర్ ఇంద్రమ్ హౌజెస్ చాలా ఇబ్బంది పెడుతున్నారు దానికోసం ఫోన్లు చేసి అయినా పోలీసు వాళ్ళు కేసులు పెడుతున్నారు ఇంద్రమ్ కు తీసుకుపోతుంటే అని చాలా ఇబ్బంది కలుగుతుంది దాన్ని కూడా ఒక వెసులుబాటు చేస్తే బాగుంటుంది మేడం అది కూడా ఇట్లనే సేమ్ క్వాంటిటీ ఇస్తూ దానికి కూడా ఒక రేట్ ఫిక్స్అప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం వారికి కూడా ఇమీడియట్లీ కట్టుకోగానే ఫిల్లింగ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది లేకుంటే అట్లనే బేస్మెంట్లు వేసి ఆగిపోతున్నాయి మొరం మొరం అని తిరుగుతున్నారు మా దగ్గరికి మీకు ఇబ్బంది చేయాల్సి వస్తుంది ఫోన్ చేసి ఏడి మంచి ఎక్కడ ఉన్నా చెప్పండి చెప్పండి దానికి కూడా ఒక రేట్ ఫిక్స్అప్ చేసి మీరు ఏమైనా చేస్తే బాగుంటుంది వీఆర్ నాట్ ఎంకరేజింగ్ ఎనీ ఇల్లీగల్ థింగ్స్ మేము ఎవరు వచ్చినా కూడా దీనికి సపోర్ట్ చేయమంటే మీరు ఏదైనా ఏడీ మైన్స్ ఎమ్ఆర్ఓ గారి దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని చేసుకోమంటున్నాం కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది ఇసుక తర్వాత శాండ్ తర్వాత మనం ఈ రెండు చాలా ఇబ్బంది అవుతుంది మార్కెట్లో సో డిమాండ్ బాగా పెరిగిపోయిందన్న మన ఇందులో ఇచ్చే వరకు ఒక్కొక్క ఊర్లో నాట్ లెస్ దెన్ ట్వెల్వ్ హౌజెస్ వస్తున్నాయి మన కాన్స్టిట్యున్సీలో అట్లా మూడు వేల ఐదు వందలు ఇచ్చే వరకు చాలా డిమాండ్ పెరిగింది కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇమీడియట్లీ పెద్దలు శ్రీఆర్ గారితో మాట్లాడి ఇక్కడ మనకు ఈ ఇసుక డం రావడం ఈ యొక్క యాడ్ పెట్టడం చాలా యాడ్ నుండి మనం అందరం కూడా అత్యధికంగా మన మీడియా ద్వారా సోదరులకు అందరు చెప్పి మన నాయకులు కూడా చెప్పి ఎక్కడ బజార్లో కొనకుండా అసలు బయట నుండి వచ్చే ఇసుకకు దాన్ని సాంద్రత అంటే క్వాంటిటీ క్వాలిటీ లేదు ఇది క్వాలిటీ ఉన్న ఇసుక కాబట్టి ఇది కట్టుకుంటే ఇంద్రమ్మ హౌజెస్ పక్కా హౌజెస్ వాళ్ళ చిరకాల వాంచన తీరుతుంది కాబట్టి తప్పనిసరిగా రీచెస్లో ఇంకా డంప్ డం డం ఎప్పుడు కూడా ఎంటీ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తెస్తే ఎండి గారితో పెద్దలు మాట్లాడతారు కలెక్టర్ గారు కూడా మాట్లాడి ఎప్పుడైనా